నాగర్ కర్నూల్ పార్లమెంటు ప్రజలకు నమస్కారం. నేను మన నడిగడ్డ మట్టి బిడ్డను, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను. కృష్ణా తుంగభద్ర నదుల నీళ్లు తాగి, కందనూలు గాలి పీల్చి, నల్లమలలో నడక నేర్చి, ప్రభుత్వ విద్యాలయాల్లో ఉన్నత విద్యాభ్యాసం చేసి, అత్యున్నత ఐపీఎస్ ఉద్యోగాన్ని సాధించి, పేద ప్రజల విముక్తి కోసం స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసిన పేద మధ్యతరగతి బిడ్డను నేను, మీ బిడ్డను. కరువు కోరల్లో చిక్కుకొని, ఆరు గ్యారంటీల గారడీలో మోసపోయి, పుట్టెడు దుఃఖంతో గత కేసీఆర్ పాలన మధుర స్మృతులను నెమరు వేసుకుంటూ కాలం వెల్లదీస్తున్న మీకు ఓదార్పునివ్వడం కోసం, ఒక అండగా ఢిల్లీలో పార్లమెంటులో మీ గొంతుకగా నిలవడం కోసం భారత రాష్ట్ర సమితి అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నన్ను మన నాగర్ కర్నూలు లోక్సభ అభ్యర్థిగా ప్రకటించినందుకు మీ అందరి తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలపై కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యం కాని మోసపూరిత హామీల మత్తుమందు చల్లి గుట్టు చప్పుడు కాకుండా మన ఓట్లను వేయించుకొని అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఇచ్చిన హామీలను తుంగలో తొక్కింది. అధికార దాహంతో ప్రజా సమస్యలను గాలికి వదిలేసింది. ఈ నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో ప్రాజెక్టుల్లో పుష్కలంగా నీళ్లున్నా కూడా పంట పొలాలకు సాగునీరు అందించడం లేదు. సాగునీటి కోసం రైతాంగం రోడ్డెక్కి ఆందోళన చేస్తున్న ఎండిన పంటలను చూసి దిక్కుతోచని స్థితిలో సుమారు రెండు వందల మంది రైతన్నలు ఆత్మహత్యలు చేసుకున్న ఈ ప్రభుత్వంలో కరుణించేవారు కరువయ్యారు. ప్రజలకు కరెంటు కష్టాల తిప్పలు మళ్లీ మొదలయ్యాయి. మిషన్ భగీరథ నల్లాల నుండి తాగునీళ్లు మళ్లీ బంద్ అయినాయి. గుక్కెడు మంచినీళ్ల కోసం మన మహిళలు నీళ్ల ట్యాంకర్ల కోసం ఎదురు చూసే రోజులు మళ్లీ దాపురించినాయి. ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిని కేసీఆర్ గారి పదేళ్ల పాలనలో ఎన్నడైనా చూశామా? అసలే చూడలేదు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇంతవరకు జరగనే లేదు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తానన్న మాట ఊసే లేదు. విద్యార్థులకు విద్యా భరోసాను ఇవ్వడం లేదు. చేయూత పథకానికి మొండి చేయి చూపించి పింఛన్లను రెండు వేల పదహారు నుండి నాలుగు వేల రూపాయలకు పెంచుతామన్న కాంగ్రెసు సర్కారు పత్తా లేకుండా పోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల కోసం కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ మోసపూరితమైనవేనని తేట తెల్లమైంది. ఇప్పుడు ఇవే హామీలతో ఇదే కాంగ్రెస్ నాయకులు మళ్ళీ మన ఓట్ల కోసం మన ఇండ్ల దగ్గరికి వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ప్రత్యేక తెలంగాణ కోసం ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి కేసీఆర్ గారు పోరాడి సాధించిన తెలంగాణ రాష్ట్రం వారి నాయకత్వంలో పదేళ్లు సస్యశ్యామలమైంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రవేశపెట్టిన ప్రజా సంక్షేమ పథకాలు మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, కాళేశ్వరం, రైతు బంధు, రైతు బీమా, ఆసరా పెన్షన్లు, దళిత బంధు, బీసీ బంధు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, గురుకులాలు వంటి అనేక పథకాలు కాంగ్రెస్ పాలనలో కనుమరుగవుతున్నాయి. కేంద్రం నుంచి మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు రావడం లేదు. కేంద్రంపై పోరాడి మన హక్కులను సాధించాల్సిన నాయకులు నేడు మన రాష్ట్రంలో కరువయ్యారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ కేంద్రంలోని బీజేపీతో చేతులు కలిపి బడే బాయ్ చోటే బాయ్ లాగా లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ రెండు పార్టీలు కలిసి మన రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలను మనకు దక్కకుండా చేస్తున్నాయి. కేంద్రంలో బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కుట్ర పన్నుతున్నది. ఇదే జరిగితే మనందరి జీవితాలు మళ్ళీ చీకటిమయం కావడం ఖాయం. అందుకే ఈ రెండు పార్టీలు చేసే కుట్రలు, కుతంత్రాల నుండి భారత రాజ్యాంగాన్ని, తెలంగాణ రాష్ట్ర హక్కులను కాపాడుకోవాల్సిన చారిత్రక అవసరం, బాధ్యత మనందరిపై ఉన్నది.